M news కి స్వాగతం. నిజమైన ప్రజాసంక్షేమ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమేనని రాష్ట్ర ప్రజలు ఎంతో విశ్వాసంతో ఉన్నారని, రాష్ట్రంలో మళ్లీ అధికారం చేపట్టేది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమేనని Kakinada M P Pithapuram Y C P incharge Vanga Geetha Viswanath, Pithapuram M L A Pendem Dorababu పేర్కొన్నారు. You Kothapalli మండలం ఎండపల్లిలో కోటి నలభై ఎనిమిది లక్షల రూపాయల నిధులతో చేపట్టే పలు అభివృద్ధి పనులకు జరిగిన శంకుస్థాపనలు, ప్రారంభోత్సవ కార్యక్రమాలకు ఎంపీ గీత, ఎమ్మెల్యే దొరబాబు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ముందుగా ఎంపీ నిధులు ఇరవై ఐదు లక్షల రూపాయలతో గ్రామంలో నిర్మించే కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి ఎంపీ వంగా గీత, ఎమ్మెల్యే దొరబాబు కొబ్బరికాయలు కొట్టి శంకుస్థాపన చేశారు. అరబిందో ఫార్మా ఫౌండేషన్ సిఎస్ఆర్ నిధులు ముప్పై లక్షల రూపాయలతో గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణ పనులకు కొబ్బరికాయలు కొట్టి శంకుస్థాపన చేసి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. అనంతరం జల్ జీవన్ మిషన్ పథకం ద్వారా తొంభై మూడు లక్షల రూపాయల నిధులతో గ్రామంలో ఇంటింటికి కుళాయి కనెక్షన్లకు సంబంధించిన వాటర్ ట్యాంక్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో M P P Kari Sudha Srinivas, Z P T C Gubbala Tulasi Kumar, vice M P P Chattubattula Nanibabu, sarpanch Seeram Pedda Apparao, M P T C Barre Ravi, Y C P నాయకులు రావు చిన్నారావు, ఆనాల సుదర్శన్, జ్యోతుల చక్రబ్బాయి, గుండ్ర జగ్గారావు, మొగిలి జయబాబు తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
ఎవరు పడపని శివరు అనాల.
దగ్గర వచ్చారండి బాబు, వచ్చారు వచ్చారు వచ్చారు.
గౌరవ శాసనసభ్యులు పిఠాపురం సోదరులు పెండెం దొరబాబు గారు వారికి ప్రజల నుంచి, అదేవిధంగా గ్రామాల్లో ఉండే నాయకులు, పెద్దలు అందరి నుంచి వచ్చిన విజ్ఞప్తుల మేరకు ఈరోజు ఎండపల్లి గ్రామంలో ఇరవై ఐదు లక్షల ఎంపీ ల్యాడ్స్తో కమ్యూనిటీ హాల్ ఒకటి, అదేవిధంగా మరి అరవింద్తో మాట్లాడి సిఎస్ఆర్ నుంచి ఒక రోడ్డు, అదేవిధంగా జల్ జీవన్ మిషన్కి సంబంధించి తొమ్మిది లక్షలు తొమ్మిది తొంభై మూడు లక్షల అరవై వేలతో సుమారు తొంభై నాలుగు లక్షలతో మంచినీటి ట్యాంకు, ఈయన అనేక అభివృద్ధి కార్యక్రమాలని ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది.
నాగమానంద బాబు ఎవరో
ఇది చాలా మంచి విషయం. ప్రజా అవసరాలకు అనుగుణంగా అనేక విజ్ఞప్తులు వస్తూ ఉంటాయి. అంటే సంక్షేమ పథకాల కార్యక్రమంలో అన్నింటినీ కూడా నిన్నే మనం చూసాం. ఇప్పటికీ ఎవరికైతే ఆగిపోయాయో పెన్షన్స్ కానీ ఇవన్నీ కూడా నిన్న ప్రాసెస్ చేయించి ఎమ్మెల్యే గారి ద్వారా ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కుప్పాడ కొత్తపల్లిలో కూడా పెన్షన్స్ ఇప్పించడం జరుగుతుంది. ఈ రోజు ముఖ్యమంత్రి గారు కూడా ఒక ప్రోగ్రామ్ ని లాంచ్ చేస్తున్నారు. అదేంటంటే ఎవరైతే పెన్షన్స్ కానీ ఇతర సంక్షేమ పథకాలు కానీ ఎవరికైతే అర్హత ఉండి రాలేదో వాళ్ళందరికీ కూడా ఈ రోజు మళ్ళీ రివ్యూ చేసి ఇచ్చే కార్యక్రమం కూడా ఇప్పుడే పదకొండు గంటలకి లాంచ్ చేయబోతున్నారు స్టేట్ లో.
శ్రీశైలం శ్రీశైలం కదా
ఈ విధంగా ఎప్పుడూ ఎక్కడా లేనట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో నిజమైన ప్రజాస్వామ్యం, నిజమైన ప్రభుత్వము ప్రజల ప్రజాప్రభుత్వం ఏది అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని మనం అందరం కూడా ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు. నమ్మకం కుదిరింది, భరోసా కుదిరింది. గతంలో మాదిరిగా కాకుండా లంచాలు ఇట్లాంటి ఏమీ లేకుండా, ఇబ్బంది లేకుండా అర్హత ఉన్న వాళ్ళకి పథకాలు వచ్చే కార్యక్రమం. అదేవిధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు, మంచినీళ్ళు కానీ, రోడ్లు కానీ, ఇతర కమ్యూనిటీ హాల్స్ కానీ, స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, ఇవన్నీ కూడా గతానికి ఇప్పటికీ పోలిస్తే చాలా మార్పులు వచ్చాయి. అన్నీ ప్రజల దగ్గరికి వెళ్ళే విధంగా ఆరోగ్య ఆరోగ్యశ్రీ ద్వారా ప్ర ప్రజలకి ఆరోగ్యాన్ని అందించడం, ఎవరైతే ఆర్థిక ఇబ్బంది వల్ల చేసుకోలేకపోతున్నారో వారికి అన్ని అందించడం మాత్రమే కాకుండా జగనన్న ఆరోగ్య సురక్ష ద్వారా ఇంటింటికి వెళ్ళి ఆరోగ్యం అందించే కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది.
తమ్ముడు ఆపు నాన్న, తమ్ముడు అది ఆపు.
కాబట్టి ప్రజల వద్దకే పరిపాలన కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మరి చేయడం జరుగుతుంది. ప్రజలందరి మద్దతు వైఎస్ఆర్సీపీ పార్టీకి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి సంపూర్ణం ఉంది. రాబోయే కాలంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావాలనేది ప్రజలు కోరుకుంటున్నారు. ఎండపల్లి గ్రామంలో ఈ రోజు అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. ఎమ్మెల్యే గారు మేము కూడా చెప్పడం జరిగింది, అధికారులందరినీ ఆదేశించడం జరిగింది. త్వరితగతిన పనులు పూర్తి చేసి ప్రజలకు అందించాలి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.